మంచి భావాన్ని గుర్తుపెట్టుకొని ఆయన గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీనివాసరావు గారు సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలందరికీ తెలుసు, 40 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేదో ఈ రోజు ఎలా ఉందో గాజువాక. మరి దాన్ని కాపాడడానికి తన ప్రాణాలను కూడా పణంగా పెట్టి 8 రోజులు నిరాహార చేసి మరి దాన్ని ఆపడం జరిగింది. గత 5 సంవత్సరాలు కూడా 2019 నుంచి ఈ రోజు దాకా అన్నయ్య పోరాట పట్టు మీరు చూశారు. ఈ రోజు ఎక్కడి నుంచి వచ్చి వ్యాపారాలు చాలా బాగా చేసుకుంటారంటే కేవలం మన స్టీల్ ప్లాంట్ వల్ల. మీద ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అలాగే శ్రీభరత్ ఎంబీబీఎస్ మూర్తి మనవడు శ్రీభరత్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి గెలిపిస్తారని మనస్ఫూర్తి.
ఆ విధంగా జరగకుండా ఉండాలంటే మనం తప్పకుండా మన పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీ అభ్యర్థిగా భరత్ గారికి ఓటు వేసి గెలిపించుకోవాలని మా జనసేన తరఫున కూడా విన్నవించుకుంటున్నాం. Thank you.
ఇక్కడ చిన్నప్పటి నుంచి మనం కలిసిమెలిసి పెరిగాం. 2014, 2019 అన్ని ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ ఏ కార్యక్రమం చేశారు, ఎలా చేశారనేది మీ అందరికీ బాగా తెలుసు. ఏ రోజు కూడా మీ వ్యాపారాల్లో మేము తలదూర్చలేదు, ఇబ్బంది పెట్టలేదు. మీకు మా
అలాగే మన గాజువాక వర్కింగ్ ప్రెసిడెంట్ అప్పలరాజు గుప్తా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్యవైశ్య వర్తకులు ఆత్మీయ సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించారండి. మరి ఇందులో మేము వైశ్య సంఘ పెద్దలందరికీ కూడా, ఇందులో పెదగంట్యాడ నుంచి, వడ్లపూడి నుంచి, అటు గాజువాక ప్రాంతం నుంచి మొత్తం అందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము అర్జించాం. మాకు తెలుగుదేశం పార్టీకి తరపున మేము శాసనసభ్యుడిగా శ్రీభరత్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీ యొక్క అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేయాల్సింది కోరాం. వారు చాలా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే ఈరోజు వాళ్ళందరూ కూడా గతంలో మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం గుర్తుంచుకొని, అలాగే ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు గుర్తుంచుకొని ఖచ్చితంగా రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు పలుకుతామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకని ఈ రాష్ట్ర పునర్నిర్మాణం చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి ఈ రాష్ట్రాన్ని. ఎందుకంటే ఈ ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఈ పరిపాలన ఏ విధంగా సాగిందో, ఎంత అరాచకంగా ఈ 5 సంవత్సరాలు సాగిందో మీరు చూశారు. వ్యాపారస్తులను హింసించడం, అలాగే నిత్యావసర వస్తువులు, ఇవన్నీ కూడా వీటితో చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంది. కనుక ఆర్యవైశ్య సోదరులందరూ కూడా తెలుగుదేశానికి, ఉమ్మడి కూటమికి మద్దతు పలుకుతున్నట్టుగా వాళ్ళు పెద్దలందరూ కూడా తెలియజేశారు.
అది కూడా మీరు గమనించారు. కనుక మీ అందరినీ నేను ఇప్పుడు గాజువాక శాసనసభ్యుడిగా సైకిల్ గుర్తు మీద ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే షిప్ వర్కర్ గీతం కాలేజ్ చైర్మన్ గా స్టాన్ఫోర్డ్ ఎంబీఏ చేశారు. అంతకన్నా ముందు ఆయన బాలకృష్ణ గారు ఉన్నారు. మంచి కుర్రాడు, యువ నాయకుడు, విశాఖపట్నం పార్లమెంట్కి సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. చాలా సేవాభావం ఉన్నటువంటి వారు. చెప్పాలంటే సుమారు ఈ గాజువాక ఉన్నటువంటి 19 వార్డుల్లో కూడా వారు మెడికల్ క్యాంప్ పెట్టి చాలా మందికి సేవ చేసినటువంటి వారు పరిస్థితి. అలాంటి వారు మన విశాఖపట్నం పార్లమెంట్కి వారు పోటీ చేస్తున్నారు కనుక మీ యొక్క అమూల్యమైన ఓటును, అతి పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి మా అందరికీ అఖండమైన విజయం చేకూరుస్తారని నేను ఆశిస్తున్నాను. సోదరులారా, గతంలో నేను అధికారంలో ఉన్నప్పుడు అటు వడ్లపూడికి సంబంధించినటువంటి వైశ్య భవనంలో చిన్న ప్రాబ్లం వస్తే దాన్ని మరి వాళ్ళ దగ్గర ఉండి అది ఒక పరిష్కారం చూపించగలిగాం. అలాగే మన పెదగంట్యాడలో కూడా వారు ఎన్నో సంవత్సరాలు బట్టి స్థలం కోసం అంటే ఆ రోజు కూడా అక్కడ ఉండి ఆ స్థలాన్ని కూడా మన కేటాయించి నిర్మాణం చేయగలిగాం. అదే మన భవనానికి వచ్చేసరికి స్లాబ్ వేసుకోవడానికి కొంచెం ఆలోచన చేస్తే లేదు స్లాబ్ వేసుకోమని చెప్పేసి ఈరోజు స్లాబ్ కూడా ఆ రోజు స్లాబ్ కూడా వేయించాం. మరి ఈరోజు ఆర్యవైశ్య వర్తకుల ఆత్మీయ సమావేశానికి మరి నన్ను పిలిచి ఈ వేదిక మీద కూర్చోబెట్టినటువంటి మరి పెద్దలు ఈ వేదిక మీద అందరూ ఉన్నారు, వేదిక ముందు ఉన్నారు. కానీ మరి సోదరులు మా కాసరపు శ్రీని గారికి, అలాగే గుప్తా గారికి, మా జగన్నాథ గారికి, ఇంకా మా సతీష్ గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా మా శ్రీని గారికి, లేకపోతే గోవింద్ గారికి, శివయ్య, మా పంజాబ్ మహేష్ గారు, శివయ్య గారికి, మా సోదరులు విశ్వేశ్వరరావు గారికి, పెద్దలు సాగారెడ్డి గారు, అలాగే మా కృష్ణ గారు, మా వరహాలు మహారాజ్ గారు, మళ్ళీ మా శరత్చంద్ర గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరా, నేను ఎప్పుడు కూడా వైశ్య సోదరులు అన్నా వారు ఎప్పుడు కూడా నా సెంటిమెంట్గానే నేను ఫీల్ అవుతాను. తెలిసి తెలియక ఏమైనా తప్పు జరగచ్చేమో కానీ తెలిసి మాత్రం ఖచ్చితంగా జరగదు. తెలియక ఏమైనా తప్పు జరగవచ్చు లేదేమో, తెలిసి మాత్రం ఎటువంటి తప్పు కూడా మీ పక్షాన్ని నేను చేయలేను. ఒకవేళ అలాగేమైనా ఉంటే ఖచ్చితంగా నేను నాకు ఒక అవకాశం కల్పించండి, అవన్నీ కూడా నేను అధిగమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే నాకు ఇక్కడ అలాగే నేను ఈ ప్రాంతంలో సుమారు 15 సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా. అంటే మా కుటుంబం ఎప్పటి నుంచి ఉన్నప్పటికీ కూడా నేను ప్రత్యక్షంగా ఈ రాజకీయాల్లో తిరుగుతూ మరి అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా సమస్యలు పరిష్కారం చేశానో.